Friends, aloo curry preparation, ఆలు టమాటా ఫ్రెండ్స్ ఎలా వండాలో చూపిస్తా చూడండి. Hi friends, welcome to my channel Anushiva. Friends, నేను ఇవాళ ఆలు టమాటా కర్రీ వండుతాను ఫ్రెండ్స్. దాంట్లో 50 గ్రామ్స్ ఆయిల్, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా వేగనిద్దాం ఫ్రెండ్స్. జీరా వేగింది ఫ్రెండ్స్. కొద్దిగా ఒక ఆనియన్, 5 మిర్చి ఫ్రెండ్స్. దీన్ని ఫస్ట్ మంచిగా కలుపుకుందాం. ఇది కొద్దిసేపు వేగిద్దాం ఫ్రెండ్స్. ఇది సిమ్లో పెట్టి కొద్దిసేపు క్యాప్ పెట్టుకుందాం. కొద్దిగా ఉడికిద్దాం ఫ్రెండ్స్. 1 స్పూన్ సాల్ట్ వేసుకుందాం. 200 గ్రామ్స్ పొటాటో, ఆలుగడ్డ. ఫ్రెండ్స్, ఇది సిమ్లో పెట్టి ఫ్రెండ్స్ ఒక్కసారి ఇందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 1 స్పూన్ పసుపు వేసుకొని కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇది కొద్దిసేపు సిమ్లో మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, 2 టమాటాలు వేసుకున్నా ఫ్రెండ్స్. 2 స్పూన్లు కారం పొడి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కలుపుకొని దీన్ని కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకుందాం ఫ్రెండ్స్ టమాటా. ఫ్రెండ్స్, ఒకసారి కర్రీ చూసుకుందాం.
ఫ్రెండ్స్, హాఫ్ స్పూన్ మసాలా. నా మసాలా ప్రిపరేషన్ నా వీడియోలో ఉన్నది, ఒకసారి ఛానల్లో ఉంది, చెక్ చేయండి ఫ్రెండ్స్. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కొద్దిగా చల్లుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుని కొద్దిసేపు మగ్గనిద్దాం, ఒక 2 మినిట్స్. ఫ్రెండ్స్, ఆలు టమాటా కర్రీ రెడీ. ఫ్రెండ్స్, నేను చేసిన కర్రీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please support me.